హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.
నాని, నాని.
ఏంటిదిరా కన్నయ్య గట్లూరుకొస్తున్నావు? మెల్లగా రారా, నేను గీన్నే ఉన్నా కదా.
నాని, నాని, షాప్కు పోదామా? షాప్కు పోయి బిక్కి కొనుక్కొచ్చుకుందామా?
షాప్కి పోయి బిస్కెట్ కొనుక్కొచ్చుకుందామా? పోదాం తీరా కన్నయ్య.
అగో ఏం చేస్తుర్రు ఇద్దరు, ఏం మాట్లాడుకుంటారు? కన్నయ్య ఏం చెప్తుండ అత్తమ్మ నీకు?
అమ్మా, అమ్మా, నేను నాని షాప్కు పోతాము. షాప్కు పోయి బిస్కెట్లు చాక్లెట్లు కొనుక్కొచ్చుకుంటాము.
నానిని తోలుకొని షాప్కి పోతావా కన్నయ్య? వద్దురా, ఇప్పుడే నానిని షాప్కు తోలుకోవద్దు, బయటకి వద్దు.
అమ్మా, నువ్వు గట్లంటున్నావేంది? షాప్కు వద్దంటున్నావు. నేను నాని షాప్కు పోతాము. షాప్కు పోయి బిక్కీలు కొనుక్కుంటాము.
పోదుడు తీరా కన్నయ్య షాప్కు, ఇంకా కొన్ని రోజులైనాక పోదుడితి. నానికి మొన్ననే అయింది కదా కన్నుకు ఆపరేషన్, మళ్ళా బయటకు పోతే కంట్ల చెత్త పడుతుంది, కన్నుకు గాలి వస్తుంది. అందుకే డాక్టరు ఏం చెప్పిండు, బయట తిరగొద్దు కొన్ని రోజులు అని చెప్పిండా లేదా?
ఏం కాదు అవ్వ, మెల్లగా పోయొస్తాం తీ. నాకు కూడా ఇంట్లుండి యాస్ట్ వచ్చినట్టుంది.
ఏమొత్తి అత్తమ్మ, ఎండ కొడుతుంది, మళ్ళా రేపు కన్నయ్యకు ఎంటికలు తీసుకొచ్చేది ఉంది కదా, మళ్ళా అటు పోతామాయే. ఇప్పుడు ఇటు తిరిగి అటు తిరిగి అలసిపోయినట్టు అవుతుంది. నువ్వు ఇంట్లోనే ఉండుతీ, నేను విని తోలుకోయి కొనిచ్చి అంగన్వాడీ వేసి వస్తా.
అమ్మా, అమ్మా, నన్ను అంగన్వాడికి పంపిస్తావా ఇయ్యాల?
అంగన్వాడే తోలిస్తారా కన్నయ్య? మొన్న నానికి కళ్ళకు ఆపరేషన్ అయినప్పుడు హాస్పిటల్లో నువ్వే అన్నావు కదా, అమ్మ రోజు అంగన్వాడికి పోతా మంచిగా చదువుకొని పెద్ద డాక్టర్ని అయితే అన్నావు కదా, మరి పోతావా మరి?
అంగన్వాడికి పోతమ్మా, అంగన్వాడికి పోయి చదువుకొని నేను డాక్టర్ అయితా, నానికి సూదిస్తా.
నడు మరి అంగన్వాడికి పోదుపా, తానం కూడా చేసి తయారై ఉన్నావు కదా, షాప్లోకి పోయి బిస్కెట్ కొనిచ్చి అంగన్వాడిలా తోలుస్తాపా.
సరే అమ్మా, నేను పోతా, అంగన్వాడికి పోతుంది. ఇవాళ పోను, రేపు పోతమ్మా, రేపు పోతా అంగన్వాడికి.
గమ్మత్తుందిరా కన్నయ్య నీతోని. ఇయ్యాలంటే రేపంటావు, రేపంటే ఎల్లుండంటావు.
ఆగో చూసినవారా కన్నయ్య, నానికి యాస్ట్ వస్తుంది, యాస్ట్ వచ్చి మంచం ఎక్కి కూసుంది. ఇక వీడు అంగన్వాడి పోతట్లేడని. నడురా పోతా అన్నావు కదా, నువ్వు పోతా అంటేనే నేను నిన్ను తానం చేయించిన కదా. అమ్మా నేను చదువుకొని పెద్ద డాక్టర్ని అయితా, డాక్టర్ని అయి నానికి సూదిస్తా అంటివి. ఇక గిట్లా అంగన్వాడి పొమ్మంటేనేమో ఇవాళ పోను రేపు పోతా, రేపు పోను ఎల్లుండి పోతా అంటున్నావు. గిట్లయితే నువ్వు డాక్టర్ ఎట్లయితావు, నానికి సూది ఎప్పుడు ఇస్తావురా కన్నయ్య?
సరే అమ్మా, నన్ను అంగన్వాడి తోలితి, నేను పోయి చదువుకుంటా. ఇవాళ పోతుంది అంగన్వాడి, నన్ను తోలిచిరా.
అమ్మనే కన్నయ్య, మా కన్నయ్య మంచోడు, గుడ్ బై, ఎట్లా చెప్తే గట్లనే వింటాడు. పా నాన్న తోలి చూస్తాపా.
అమ్మా, అమ్మా, అంగన్వాడి ఆయమ్మ కొడతారా నన్ను? ఆయమ్మను కొట్టకని చెప్పు మరి నాకు, అట్లయితేనే పోతా. ఆయమ్మ కొడితే నేను అంగన్వాడి పోనే పోను.
ఆయమ్మ నిన్నేం కొట్టదు కన్నయ్య, నిన్ను స్కూల్లో తోలిచ్చేటప్పుడు నేను ఆయమ్మకి చెప్తుంది కొట్టకమని. పోదాం పా మరి.
సరే అమ్మా, పోదాంపా. నన్ను అంగన్వాడిలో తోలి ఆయమ్మకు నన్ను కొట్టకని చెప్పి రా నువ్వు. నేను కూసుంటా, కూసోని చదువుకుంటమ్మా.
సరే తీనాడు కన్నయ్య, నేను నీ బ్యాగ్ తెస్తా.
కన్నయ్య, ఉప్మా బడికి పోతున్నావా బిడ్డ? పైలం బిడ్డ, పిల్లలతోని మంచి కూసో, బయటకు పోకు.
సరే నాని, నేను బయటకేం పోను, అంగన్వాడిలోనే కూర్చుంటా. ఆడ చిన్న పిల్లలు ఉంటారంట, నేను వాళ్ళతో ఆడుకుంటా. అమ్మ చెప్పింది నాకు.
కన్నయ్య నడువురా, బ్యాగు తెచ్చిన, పోదాంపా, అంగన్వాళ్ళ తోలొస్తా నిన్ను.
సరే అమ్మా, పోదాంపా. నాని, నాని, బాయ్, నేను పోతున్నా, నువ్వు ఇంట్లోనే కూసో.
సరే సరే తీరా పో, బాయ్ పైలము.
అంగన్వాడి అంటేనే భయపడుతుండే మా కన్నయ్య, అసొంటిది వానంతల వాడే అమ్మ పోతా పోయి చదువుకుంటా డాక్టర్నైతా అంటుండు. మొన్న దవాఖాన్లు అంటే ఉత్తనే అంటుండేమనుకున్నా, కానీ అదే మాట మీద ఇప్పుడు కూడా ఉండి పోతా అని పోతుండు. నయమే మా కన్నయ్య, మరి ఎట్లుంటాడో స్కూల్లో చూడాలే. అగో ఈ పక్కకు కిరాయికున్నది పోరని తోలుకొని ఎటో పోతుందిగా, పొద్దు పొద్దుగాలనే పోతుర్రు, మరి ఎటు పోతుర్రో? ఎటన్నా పోని నాకేంది, ఎటు పోతే నాకేంది, ఎటు పోకపోతే నాకేంది, వాళ్ళకు నాకు మాటలే లేవాయే.
అమ్మా, నన్ను ఎత్తుకో అమ్మా.
ఏం ఎత్తుకోవాలరా కన్నయ్య, మెల్లగా నడువు, మెల్లగా పోదాంతి, పెద్దగా అవుతున్నావు కదరా, నడుస్తేనే అలవాటు అవుతుంది, నడువు.
మా కన్నయ్య నయమే, పోను పోను బడిక నేర్చిండు, ఇప్పుడు మంచిగానే పోయిండు. పాయనో మరి. ఓయమ్మో, ఎవరిగిమే గిట్లుంది, పొట్టిగా గింత దొబ్బ ఉంది.
అగో ముసల్దానికి కళ్ళు కనిపిస్తున్నట్టున్నాయిగా, జర మెల్లమెల్ల తిరుగుతున్నట్టుంది, బయట వచ్చి నిలబడ్డది. ఏమో గట్ల చూస్తుంది, నన్నే చూస్తుంది ఒకటే తీరుగా.
అమ్మో, చిన్న దొడ్డుగా లేదు, ఎవరు కావచ్చు, పొట్టిగుంది దొడ్డుగుంది. మరి వాళ్ళ ఇంటి ముంగట నిలబడ్డది కదా, ఓనర్ కావచ్చు నాయమే.
అగో ముసల్దో ఏమో గట్ల చూస్తుంది ఒకటే తీరుగా. ఏం చూస్తున్నావే ముసల్దానా, నా ముఖములు ఏమన్నా బొమ్మలాడుతున్నాయి, ఒకటే తీరుగా గట్ల చూడబడితివి, ఆయనతో నాకు దిష్టి గిట్ల తలగగల.
ఈమె ఓనరే కావచ్చు. గప్పుడు నాకు కళ్ళు కనిపించక వాళ్ళ ఇంట్లోకి పోయి కుర్చీ మీద కూర్చుంటే కింద నూకేసింది, మస్తు మాటలు తిట్టింది.
అవ్వో ఈ ముసల్దానికి ఏమొచ్చిందో, నన్ను ఒకటే తీరుగా చూస్తుంది, బొమ్మను చూసినట్టు చూస్తుంది. నేను ఇంట్లో మొక్కన పోతా, దిష్టి తలగగల, ఇంట్లోకి పోయి ఇంత ఉప్పన్న దింపేసుకుంటా, నిన్న మొన్న నా పానము సరిలేదు.
నాకంటే నిన్న మొన్న కళ్ళు కనిపించక ఆమె ఎవరో గుర్తుపట్టకపోతే నేను. ఆమె రోజు నన్ను చూస్తూనే ఉండే. మరి కళ్ళకు ఆపరేషన్ అయింది కదా, మరి ఎట్లుందవ్వా అని అడగొచ్చు కదా. పలకరిస్తే ఏమన్నా నోటి ముత్యాలు జారి కింద పడుతున్నాయి. ఘాట్కించెవలో వచ్చి ఇద్దరు పలకరించి పోయారు. కానీ ఈ పక్కకున్న ఓనర్ అయితే మరి కళ్ళు కనిపిస్తున్నాయా ఎట్లున్నాయని పలకరిస్తలేదు.
కన్నయ్య అంగన్వాడి వచ్చింది, లోపలికి పోదాం పా నాన్న.
అమ్మా, నాకు భయమైతుంది, మనం ఇంటికి పోదాంపా, అంగన్వాడి వద్దు ఏమొద్దు.
అగో ఏందిరా కన్నయ్య, ఏమో గట్లంటున్నావు? ఇంటికాడ ఉన్నప్పుడేమో అంగన్వాడి పోదామన్నావు, అంగన్వాడికి వస్తే ఇంటికి పోదామంటున్నావు. ఏంటిదిరా నువ్వు కథలు పడుతున్నావా ఏమన్నా?
అమ్మ నువ్వు గట్లంటున్నావేంది? నన్ను తిట్టకు, నేను అంగన్వాడి పోతది, నువ్వు తిట్టకమ్మా నన్ను.
మరి ఏంద్రా కన్నయ్య నువ్వు గడికో మాట మాట్లాడతావు? ఆ ఇంటికాడ ఉన్నప్పుడేమో పోదామంటావు, మళ్ళీ ఇంటికి వస్తే ఇంటికి పోదామంటావు, పోతా అంటావు పోను అంటావు. ఇట్లా చేస్తే ఎట్లారా కన్నయ్య, నాకు కూడా కోపం రాదా మరి?
నువ్వు నన్ను తిట్టకమ్మా, నేను అంగన్వాడికి పోతా. నువ్వు ఆయమ్మకు చెప్పు, ఆయమ్మ చూస్తే నాకు భయమైతుంది. ఆయమ్మకు చెప్పు, నన్ను కొట్టకమని చెప్పు నువ్వు.
నేను ఆయమ్మకు మా చెప్తది, నిన్ను ఆయమ్మ ఏం కొట్టది, నడువు లోపటికి పోదాంపా.
ఓయమ్మో, నీ కొడుకుది వచ్చి ఎప్పుడో పేరు రాపిచ్చి పోతివి, బడికే తోలకపోతివి, గీ అలా తోలుకొని వచ్చినావా?
పేరు రాపిచ్చి పోయినా కానీ బడికి తోలుదామంటే ఒకటే ఏడుపు, నేను పోను పోను అని. చూస్తే ఆయమ్మ నిన్ను కూడా ఇంటికి వచ్చి ఎత్తుకోమంటే నిన్ను కూడా ఇట్లా చేసిండు, ఇక మస్తు ఏడ్చిండు.
ఓయమ్మో, నేను చూసిన నీ కొడుకు గురించి నాకు మా తెలుస్తుంది అమ్మ, మస్తు కోతిపుకోడు, ఎట్లా చేసిండు తల్లి, నన్ను ఆగం చేసిండు అయ్యల్లా. ఏ ఊరు కాలిపోయిందమ్మో, నీ కొడుకు మంచిగానే వస్తుండు బడికి, ఏడవకుట తోడవకుట నయమే.
ఏం ఏడవలేదు ఆయమ్మ, ఆడంతలాడే బడికి పోతా అన్నాడు, అందుకే తోలుకొని వచ్చిన. ఇక మంచిగానే ఉంటాడు, జరా బెదిరియకాయమ్మ, మంచిగా చూసుకో జరా.
నేనెందుకు బెదిరిస్తామ్మా, నేను ఏం బెదిరియతి, పోరని మంచిగానే చూసుకుంటది.
ఇంకా పిల్లలు ఎవ్వరు రాలేరా ఆయమ్మ? బల్లే ఎవ్వరు కనిపిస్తలేరు.
ఇంకా పిల్లలు రాలేరు, వాళ్ళకు టైం లేదు ఏం లేదు. ఒక పూట బళ్ళు స్టార్ట్ అయినాయి, జరా పొద్దుగాల 8 గంటలకే పంపురి, మళ్ళీ 12 గంటలకు వచ్చి తోలుకోరు అని చెప్పిన వాళ్ళ అమ్మోళ్ళకు. ఇక వాళ్ళకు టైం లేదు ఏం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పంపిస్తారు, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి తోలుకోపోతారు, వస్తారేమో ఇక. ఆయమ్మ ఆయమ్మ మేము వచ్చినాము. ఏ పొరగాలు వచ్చి రారా, మీకు ఏం చెప్పిండ్రా నిన్న? డబ్బున రారా, మళ్ళీ 12 గంటలకి వేసి పెడతా అంటే ఏమో ఇప్పుడు వచ్చారు. దరే కూసుందు దరే. చిట్టి, మన అంగన్వాడికి ఎవరో కొత్త పిల్లగాడు వచ్చిండు. అమ్మ, నీ పిల్లగాడు మంచిగానే ఉండు కదా, ఏడుస్తలేడు కదా, బ్యాగ్ వాడబెట్టి పోయిగా, మళ్ళా 12 గంటలకు రా, 12 గంటలకు వచ్చి తోలుకోపోరని. నీ పేరు ఏం పేరు? నా పేరు కన్నయ్య, మా అమ్మ నన్ను కన్నయ్య అని పిలుస్తుంది. చిట్టి, ఆయన పేరు కన్నయ్యనంట, వాళ్ళమ్మ కన్నయ్య అని పిలుస్తుందంట.
సరే ఆయమ్మ, నేను 12 కాగానే వచ్చి తోలుకపోతా కానీ జర బెదిరియకాయమ్మ, జర కొత్త కొత్త కదా, జర జాగ్రత్తగా చూసుకో, బయట కూడా ఓనియకు.
నేను మా చేసుకుంటా అమ్మ, నీ పోరం గురించి అంతా తెలిసిన కథనే నాయే. ఆ రోజే ఆగం చేసి ఏడ్చేలా నీళ్ళు దాపినట్టు చేసిండు. ఇవాళ బయటికి తోలిస్తాను, ఇంకా బయటికి తోలితే నన్ను ఏం లేదు నీ పోరడు మా చూసుకుంటుంది, నువ్వు ఇక. నీ పేరేం పేరు? నా పేరు షింటు, ఇగో ఈమె పేరు షిట్టి. నీ పేరు షింటా, ఆమె షిట్టా? షిట్టి మంచిగా ఉంది.
సరే ఆయమ్మ, నేను పోతున్నా మరి. కన్నయ్య నేను ఇంటికి పోతున్నా, మళ్ళా జరసేపైనాక వచ్చి నిన్ను తోలుకపోతా, బల్లెనే ఉండు, బయటికి పోకు, సరేనా?
సరే అమ్మా, నువ్వు పో, జరసేపైనాక రా, నేను అంగన్వాడిలోనే ఉంటా, బయటికి ఎటు పోంటి, నువ్వు పో. అరే పోరగాళ్ళు, మీరు ఊతనే వచ్చేదేంద్రా ఊలాడుకుంటా, బ్యాగ్ లేవి పలక బల్బం తెచ్చుకోలేదా? ఆయమ్మ, నా బ్యాగు చినిగిపోయింది, అందుకే బ్యాగ్ తెచ్చుకోలేదు. బ్యాగు చినిగిపోతే పలకనన్నా తెచ్చుకోవా? మరి ఎలా రాసుకుంటావురా? నా ముఖం మీద రాస్తావా నువ్వు? ఆయమ్మ, నా పలక ఈయనే ఉంది, స్కూల్లోనే ఉంది. ఏంది, నీ పలక స్కూల్లోనే ఉన్నది? పొర్రి పోయి పలక బల్పం తెచ్చుకో పొర్రి, ఒకటి రెండు పెట్టిస్తా దిద్దురు. ఏయ్ పిల్లగా, నీ పేరేం పేరు? నా పేరు కన్నయ్య. మా అమ్మ నన్ను కన్నయ్య అని పిలుస్తుంది. కన్నయ్య, నీ బ్యాగ్ తీసుకో, అడ కూసో, పలక బల్పం తీయది అందరూ. చింటూ, అలా కూర్చుందాం దా, ఆయమ్మ మనల్ని కూసోమంటుంది కదా. ఆయమ్మ ఎటో పోయింది కదా, మనము బయటకు పోయి మట్టిలా ఆడుకుందామా? అమ్మ వద్దు చింటూ, ఆయమ్మ ఇలా కూసోమన్నది కదా, మనము ఈయనే కూసుందాం పటు. మళ్ళా బయటికి పోతే కట్టె తెచ్చి కొడుతుంది మనల్ని. కన్నయ్య, ఆయమ్మ ఏం కొట్టది, తిడుతుంది అంతే, కొట్టది. మనము పోదాంపా, పోయి మట్టిలో ఆడుకుందాం దా. అరే చింటూ, చెప్తే ఎందుకు బయటికి పోతే ఆయమ్మ కొడుతుంది, తప్పుడంతా కూసుందాం పటు. ఏ చిట్టి, నువ్వు రాకు, నువ్వు ఈయనే కూసో, నేను కన్నయ్య బయటికి పోతాం, మట్టిలా ఆడుకుంటాము. కన్నయ్య, మనము బయటికి పోదాంపా, మట్టిలా ఆడుకుందాం. మనము బయటికి పోయి మట్టిలా ఆడుకుంటే ఆయమ్మ మనల్ని కొట్టదా మరి? ఆయమ్మ మనల్ని ఏం కొట్టది, మనం పోయి మట్టిలా ఆడుకుందాం దా. అరే చింటూ, పోకురిరా, ఆయమ్మ కొడుతుంది. ఆయమ్మ ఏం కొట్టది, మేము ఆడుకుంటాము, నువ్వు రాకు, నువ్వు ఈయనే ఉండు చిట్టి. చింటూ, ఈ మట్టిలో ఆడుకుందామా? ఆ, ఈ మట్టిల్నే ఆడుకుందాము. కూసో కన్నయ్య, మనిద్దరము ఆడుకుందాం. ఆగో చిట్టి, ఆ పోరగాళ్ళు ఎటు పోయారు ఇద్దరు? ఆయమ్మ, వాళ్ళిద్దరు బయట మట్టిలో ఆడుకుందామని పోయారు, వద్దన్న ఇనలేరు. ఆగో ఈ పోరగాళ్ళు చూసినావా, కూసోని పలక బల్పం తీరా ఒకటి రెండు పెట్టిస్తా అంటే ఎండలా ఆడుకోనికి పోయారట మట్టిలో ఆడుకోనికి. ఇవాళనే కొత్తగా వచ్చింది పోరడు కన్నయ్య, ఆ పోరడే తోలుకొని పోవచ్చు మట్టిలో ఆడుకోనికి. అసలే కోతి పోరడు. ఈ పోరగాళ్ళు చెప్తేనే వినరు, బరి ఎటువైందో బరి అందుకొని ఇప్పన చంపితే మళ్ళీ చెప్తింటారు. చింటూ, మట్టి మంచిగా ఉంది, నువ్వు రోజు ఇట్లనే ఆడుకుంటావా మట్టిలో? రోజు ఆడుకోను, ఆయమ్మ గుడ్లు ఉడకబెట్టడానికి పోతుంది కదా, డబ్బును ఉరికొస్తా, మట్టిలో ఆడుకొని మళ్ళీ ఉరుకుతా. చింటూ, నన్ను కూడా రోజు తోలుకరా, నేను కూడా వస్తా, మట్టిలో ఆడుకుందాం రోజు. ఆగో పొరగాలు చూసినావా, ఒకటి రెండు పెట్టిస్తా పలక పలపం తీసి కూసోర్రా అంటే బయట వచ్చి ఎండలు ఎంత ముద్దు సూర్యుడు కింద కాల్త లేకుండా వచ్చిన పొరగాలకు. అమ్మో ఆయమ్మ వచ్చింది కొడుతుంది, నేను ఉర్రుకుతా లోపలికి. చింటూ, నువ్వు మట్టి తీసి నా చేతిలో పోయి, మళ్ళీ నేను మట్టి తీసి నీ చేతిలో పోస్తా, మనము ఆడుకుందాము. చింటూ, చింటూ ఉరుకుతున్నావేంది? ఆగు చింటూ, మట్టిలో ఆడుకుందామన్నావు కదా. చింటూ గట్ల ఉరుకుతుండేంది, మట్టిలో ఆడుకుందామని తోలుకొచ్చి. అరే కన్నయ్య, నీకు ఏం చెప్పిండ్రా? అమ్మ, ఆయమ్మ వచ్చింది, చింటూ అందుకే ఉరుకుతుందా ఏమో, ఆయమ్మ నన్ను కొడతదా ఇప్పుడు? అరే పోడా, నీకు ఏం చెప్పిండ్రా? పలక బల్బం దియ్యి ఒకటి రెండు పెట్టిస్తా అని చెప్తే ఏమో మట్టిలో వచ్చి కూర్చొని ఆడుతున్నావు. కొత్తగా వచ్చి ఉన్నోని కొడుతున్నావురా? చింటుగాన్ని మట్టిలోకి ఎందుకు తోలుకొచ్చినావు? అరే పోడా, ఎంతగానో ఉరుకుతావురా, ఎండాకాలము దమ్మొస్తుంది, నడు బల్లెకి నడు, నీ పని చెప్తా. అరే నీ సంగతి ఏంద్రా, కూర్చొని ఏమో గట్లే చూస్తున్నావు? ఆ మట్టిలోకి ఎందుకు వచ్చిర్రా? ఎవరు తోలుకొచ్చిర్రు? చింటుగాన్ని నిన్ను తోలుకొచ్చినా, నువ్వు చింటుగాన్ని తోలుకొచ్చినావా? ఆయమ్మ చింటూ మట్టిలో ఆడుకుందామన్నాడు, అందుకే ఇద్దరం వచ్చినాం మట్టిలో ఆడుకుంటున్నాము. ఏమో ఏమని నువ్వు చింటుగాన్ని తోలుకొచ్చినావో చింటుగాన్ని నిన్ను తోలుకొచ్చిండో. ఇక ఇవాళ ఒకటో రోజు కదా నీకు, ఫస్ట్ రోజు, ఏమన్నా బెదిరిపోవాలా పోరడు. రేపటి నుంచి సంగతి ఏందో చూస్తా గానీ ఇప్పుడు ఏమనొద్దు. అగో పోరడు చూసినావా, పోరానికి గింత భయం లేదు. చింటుగాడేమో నేను రాగానే లేచి ఒకటే ఉరుకు ఉరుకుతుండు, పోరడేమో ఇంత ఇంత గుడ్లు వేసుకొని బొమ్మను చూసినట్టు చూస్తుండు. అరే లేవరా, ఏం చూస్తున్నావు, నాడు బల్లెకి నాడు. అమ్మ చింటూ మట్టిలో ఆడుకుందామని తోలుకొచ్చిండు నన్ను. ఆయమ్మ రాగానే చింటూ ఉరికిండు, నేను కూడా ఉరుకుతా, ఆయమ్మ కొడతాను నన్ను. పోరడు చూసినావా, ఇప్పటిదాకానేమో ఇంత ఇంత గుడ్లు వేసుకొని నన్ను చూసిండు, ఇప్పుడేమో లేచి సంసారం లెక్క ఎగబడుతుండు. ఏమో ఇంకా ఎట్లుందంటే భయం లేని కోడి భారత్లో గుడ్డు పెట్టింది అన్నట్టే ఉంది పోరంది. అమ్మో ఈ పోరగాళ్ళతోని కష్టం ఉంది, నేను ఒకటి చెప్తే పొరలోటి చేస్తారు. ఇంకా గుడ్లు ఉడకబెట్టేస్తా మనిషి కోటి జర కూర్చొని పలక బల్పం తీయరా అంటే వచ్చి ఎండల కూర్చొని ఆడుతురు.
కన్నయ్యను అంగన్వాడీలో తోలిచ్చి వచ్చినావా అవ్వా? మంచిగానే పోయిండా బుడ్డ పోరడు, ఏడ్చిండా అవ్వా?
మంచిగానే పోయిండు అత్తమ్మ, ఏం ఏడవలేదు. ఇక వాడు ఇష్టంతో పోతా అన్నాడు కదా, మంచిగానే పోయిండు. అమ్మ నువ్వు నేనుంటా, జరసేపు అయినాక వచ్చి తోలుకో అన్నాడు, ఏం ఏడవలే అత్తమ్మ.
అట్లనా, మంచిగానే పోయిండా. మరి అలా మీ అమ్మోళ్ళు వస్తారన్నావు కదా అవ్వ, పోరన్ని ఎందుకు తోలిచ్చినట్టు బడికి ఉండి ఉండి ఇయ్యాలనే?
పోంతి అత్తమ్మ, మళ్ళా ఆడుంటే ఏం పని చేయనీడు. రేపు గుట్టకోయేది ఉంది కదా, అదొకటి ఇదొకటి సదరుడు ఉంటుంది. ఎంతసేపు గంట సేపు పోయినాక మళ్ళీ పోయి తోలుకొస్తుంది.
గిదే ఇల్లాయే బిడ్డోళ్ళు కిరాయికున్నిల్లు?
గిదే ఇల్లయ్యా, దబ్నా పోదాంపా, ఓనరు బయట లేనట్టుందిగా, మళ్ళా చూస్తే ఏదో ఒకటి అంటది, మంచిది కాదు ఓనరు.
అయ్యో ఓనరు ఏమంటదే, మన బిడ్డోళ్ళు ఏమన్నా పుణ్యానుకుంటుర్రా, కిరాయి కట్టే ఉంటుర్రు కదా.
ఏ ఆ ఓనరు జరా ఎటో మాట్లాడుతుంది, మనుషులను చూస్తే ఓర్వనే ఓర్వది. ఇంట్లోకైతే పోదాంపా మనం. బాగున్నావా వదినే? కన్ను ఎట్లుంది? అదేముంది దయ వల్ల మంచిగానే ఉన్నా వదినే. కన్ను కనిపిస్తుంది జరా, అప్పుడు ఏం కనిపించకుండా ఉండే, జరా తీరుగా కనిపిస్తుంది ఇప్పుడు.
ఎట్లుందిరా కన్ను, మంచిగా కనిపిస్తుందా మరి?
ఆ మంచిగానే కనిపిస్తుందన్న.
అమ్మ ఇప్పుడే వస్తుర్రు రాయే, మంచిగా రాయే.
ఆ మేము మంచిగానే ఉన్నాం బిడ్డ, మేము వచ్చి జరసేపు అవుతుంది. కన్నయ్య ఏడి? కన్నయ్య కనిపిస్తలేడు.
కన్నయ్యను బాల్బల్ లేచి వచ్చినమ్మా ఈ రోజే, జర్రైనాక పోయి తోలుకొస్తా.
అయ్యో కన్నయ్య బాల్బడికి పోయినాడు, ఇవాళ ఎందుకు తోలిచ్చినవవ్వా, మేము వస్తామని చెప్పినాం కదా.
ఏ పోంతియే నాయన, జర్సేపు అయితే పోయి తోలుకొస్తా. మళ్ళా రేపు గుట్టకోయేది ఉంది కదా, గదోటి గిదోటి సదరేది ఉంటుంది, ఏది సదరనీయడు, అందుకే తోలిచ్చిన.
అయ్యో వాళ్ళను ఎంతసేపు నిలబెడతావవ్వా, కొన్ని మంచినీళ్ళు ఇయ్యి కూసోమ్మనుపో.
కూర్చోర్రే అమ్మ, నేను నీళ్ళు తెస్తా.
ఏం కూసునుడో ఏమోనవ్వా, కన్నయ్య లేకపోతే ఎటో దోడు దోడు అనిపిస్తుంది. ఇంట్లోకి రాగానే పిల్లగాడు అమ్మమ్మ అని ఉరికొస్తుండే.
ఇప్పటిదాకానే తోలిచ్చి వచ్చిందే, గంట అవుతుంది, ఇంకా గంట అయితే పోయి తోలుకొస్తా. మాకు కూడా పొద్దున్న నుంచి ఎటో అనిపిస్తుంది వాడు లేకపోతే, కానీ ఈ ఎన్ని రోజులు ఇంట్లోనే ఉంచుకుంటామే, అలవాటు కావాలిగా, అందుకే తోలిచ్చి వచ్చిన. చెల్లె తమ్ముడు కూడా రాలేదేందే మరి? అన్న వదినే ఏమన్నారు, వస్తామన్నారా రారన్నారా?
వస్తామన్నారు బిడ్డ, మేము వస్తప్పుడే రర్రంటే ఇక రేపు కదా గుట్టకోయేది, ఇవాళ వచ్చి ఏం చేస్తాం తీ, మేము అందరం రేపు వస్తాము, మీరైతే ఇవాళ పోయి ఏమన్నా సదిరేటి ఉంటే సదురుపోరని మమ్మల్ని తోలిరు బిడ్డ. మళ్ళా ఆయన ఇది సొంత ఇల్లు కాదుగా బిడ్డ, కిరాయి ఇల్లాయే, గంతమంది వచ్చున్నా మళ్ళీ మీ ఓనర్ ఏమన్నా అనగలని నాకు కూడా అనిపించింది. ఇక సరే తీ రేపైతే రేపే రర్రి అనుకుంటూ వచ్చినాం ఇక.
సరే తీ అమ్మ, రేపైతే రేపే రాంతి. కొన్ని నీళ్ళు తాగి అన్నం తిని మనము గవి బట్టలు కూడా ఉన్నాయి సదిరేద్దాం దా. జరైతే కన్నయ్యని తోలుకొస్తా, వాడు వస్తే ఏం సదరనీయడు చేయనీయడు. చూసిరుగా దోస్తులు వీడియో, మా కన్నయ్య అంగన్వాడికి పోయిండు, ఇంకా గంట అయితే వస్తాడు అంగన్వాడికించి. ఇక వాడు వచ్చేలోపే ఇక బట్టలు గవి గవి సదిరేట్టున్నాయి, గుట్టకోవాలి కదా కన్నయ్య ఇంటికలు తీసుకొచ్చేది, అందుకే వాడు వచ్చేలోపే అన్ని చదువుకుని ఇక సదిరి పెడతాము. రేపు గుట్టకోయి ఇంటికలు తీసుకొని వస్తాము.